హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి బెంగళూరు వంకాయ. ఈ బెంగళూరు వంకాయతో ఫ్రై ఆల్రెడీ చేశాను, మీరందరూ చూశారు. చూడకపోతే ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ బెంగళూరు వంకాయతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా వంకాయని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఘాట్లలో మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి ఈ ఘాట్లు మధ్యలో పెట్టుకొని వంకాయ అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలానే టమాటాలకి, ఆనియన్కి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పుల్కా తయారు చేసుకునే జల్లెడ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయని అన్ని వైపులా కాల్చుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే వంకాయ లోపలి వరకు ఉడకాలి. అలానే టమాటాలు, ఆనియన్ కూడా కాల్చుకొని కొంచెం చల్లారిన తర్వాత వాటన్నిటిని వీడియోలో చూపిస్తున్న విధంగా పైన తోలు తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు వేసి, ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటా ముక్కలు, వంకాయ వేసి ఒకసారి కలుపుకొని మన రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీ టేస్ట్కు తగ్గట్లుగా కారం వేసుకోండి. తర్వాత మిక్సీ జార్లో 10 నుంచి 12 జీడిపప్పు పలుకుల్ని కానీ వేయించిన పల్లీలను కానీ మిక్సీ చేసుకొని ఆ పౌడర్ని కర్రీలో వేయాలి. తర్వాత కొత్తిమీర, కసూరి మేతి, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన బెంగళూరు వంకాయ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.